ఈరోజు మనం 77వ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాము. అంటే ఈ సంవత్సరం యొక్క థీమ్ ఏంటి అని అంటే మన జాతీయ గేయమైనటువంటి వందే మాతరం యొక్క గేయము 150 సంవత్సరాలు జరుపుకుంటున్నటువంటి సందర్భంగా ఆ యొక్క థీమ్ని ఈ సంవత్సరం తీసుకోవడం జరిగింది. మనకెంతో గర్వించబడినటువంటి ఈ జాతీయ గేయాన్ని 150 సంవత్సరాల ముందు తయారు చేయడము, ఈ రోజు దాకా దాన్ని మనందరము పాడటము, ఆ పాడినప్పుడు మన లోపల జాతీయ భావాలు ఉత్పన్నమవ్వడము, ఈ గేయం మనకందరికీ ఒక ఆనందాన్ని ఇవ్వడము ఈ రోజు దాకా చూస్తున్నాము. అలాగే భారతదేశం ఆత్మనిర్భర్ భారత్ అనేటువంటి కాన్సెప్ట్ని కూడా తీసుకొని ముందుకు వెళ్ళటం జరుగుతోంది. మరి భారతదేశం పరాయి పాలన, పరాయ దేశం యొక్క అధీనత నుండి 1947వ సంవత్సరము ఆగస్ట్ 15వ తేదీ స్వతంత్రాన్ని పొందినటువంటిది. మరి ఆ సత్యమైనటువంటి స్వతంత్రాన్ని రోజువారీ జీవితంలో ఎలా అనుభవించాలి అనేటువంటి ఒక కోరికతో 1950వ సంవత్సరము జనవరి 26వ తేదీన భారతదేశం యొక్క రాజ్యాంగము అమల్లోకి వచ్చినటువంటి రోజు మరియు భారతదేశానికి పూర్ణ స్వరాజ్యం లభించినటువంటి రోజే ఈ గణతంత్ర దినోత్సవము. భారత రాజ్యాంగము భారత పౌరులందరికీ కూడా ఎన్నో ప్రాథమిక హక్కుల్ని ప్రసాదించింది. మరి రాజ్యాంగము అనగానే దానిలో ఎన్నో ప్రాథమిక హక్కులు, దాంతోపాటు ప్రాథమిక విధులు మరియు ఆదేశిక సూత్రాలు ఇంకా ఎన్నో ఉన్నాయన్నమాట. అంటే ఏదైనా దేశాన్ని పరిపాలించడానికి కావలసినటువంటి పూర్తి వ్యవస్థ అంతా ఉన్నటువంటి రాజ్యాంగము అమల్లోకి వచ్చినటువంటి రోజు. మరి సత్యమైనటువంటి స్వతంత్రాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాము అని అంటే ఇండిపెండెంట్, వాస్తవంగా ఆత్మ తన యొక్క స్వయం పైన డిపెండెంట్, అంటే స్వతంత్రాన్ని రచించుకోవడానికి కోసం కావలసినటువంటి కాన్స్టిట్యూషన్ ఏదైతే ఉందో, అంటే గణతంత్రం జరుపుకోవడానికి కావలసినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో అది మనమే స్వయం రాసుకోవాల్సింది ఉంది. ఎందుకు అనంటే మన రాజ్యాంగము అని అంటే రాజుగా ఉంటూ తన యొక్క అంగాలన్నీ, అంటే తన లోపల ఉన్నటువంటి కర్మేంద్రియాలు కానివ్వండి, జ్ఞానేంద్రియాలు కానివ్వండి, లేదు ఆత్మలో ఉన్నటువంటి సూక్ష్మ శక్తులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ అమల్లోకి తెచ్చేటువంటి రోజు. మరి నేను అలాంటి రాజ్యాంగాన్ని నా కోసం తయారు చేసుకుంటూ ఉన్నానా, ఎందుకంటే రాజ్యాంగం యొక్క అమలు ఎప్పుడు జరుగుతుంది అని అంటే పరస్పరంలో ఎంతో ప్రేమ, గౌరవము, సాన్నిహిత్యము, అందరినీ కలుపుగోలుగా నడుపుకునేటువంటి ఒక మనస్తత్వము, ఇలాంటి ప్రాథమికమైనటువంటి గుణాలు ఉన్నప్పుడే ఏ రాజ్యాంగాన్నైనా అమలు పరుస్తాము. మరి అలాంటి రాజ్యాంగము నా లోపల కూడా ఉందా? నా లోపల కూడా అలాంటి పరస్పరంలో ఉన్నటువంటి ప్రేమ, శాంతి, ఆనందము, శక్తి, ఇలాంటి గుణాలు అనేటువంటి ఆధారంగానే నా రాజ్యాంగాన్ని నేను తయారు చేసుకోగలుగుతాను. అంటే నేను ఏదైతే చూస్తానో అదే నా రాజ్యాంగంలో లిఖింపచేస్తాను, ఏదైతే మాట్లాడతానో అదే నా రాజ్యాంగంగా తయారవుతుంది, ఎలాంటి కర్మలనైతే చేస్తానో అదే ఆత్మ యొక్క రాజ్యాంగంగా తయారైపోతుంది. నేను పరస్పరంలో ఎలా బిహేవ్ చేస్తూ ఉన్నానో, ఎలాంటి నడవడిక నడుస్తూ ఉన్నానో, ఎలాంటి దృష్టికోణాన్ని పెట్టుకుంటున్నానో అదే నా రాజ్యాంగంగా తయారవుతుంది. సో నేను ఆత్మరాజుగా ఉంటూ సత్యమైనటువంటి కర్మలు, సుకర్మల్ని చేసినట్లయితే ఇప్పుడు ఎలా అయితే భారతదేశం రామమయంగా ఉందో అలాంటి రామరాజ్యాన్ని తీసుకొని రావడానికి కోసము నేనే ఒక దైవీ గుణాలు ఉన్నటువంటి మానవుడిలాగా తయారు కావడానికి కోసము ఈ ప్రాథమిక విధులు ఏవైతే ఉన్నాయో అవన్నీ పాటించినట్లయితే హక్కులైతే ప్రతి ఒక్కరికి లభించాయి. ప్రతి ఒక్కళ్ళు అంటారు నాకైతే ప్రాథమిక హక్కులు ఉన్నాయి కదా రాజ్యాంగం నుండి లభించినటువంటివి అని. మరి ఆ విధులు ఏవైతే ఉన్నాయో, ఆదేశిక సూత్రాలు ఏవైతే చెప్తూ ఉన్నాయో అలా నేను నడిచినట్లయితే నిజంగా నా యొక్క గణతంత్ర దినోత్సవం అంటే నా లోపల ఉన్నటువంటి గణాలన్నీ కూడా వాటికి ఒక తంత్రం, ఒక వ్యవస్థ, ఒక ప్రోటోకాల్, ఒక మెథడ్ అనేటువంటిది క్రియేట్ చేసుకునేటువంటి సమయమే ఈ సమయము. కాబట్టి ఇది ఒక జాతీయ పండుగగా జరుపుకునే ఒక హాలిడేనో, లేదు స్వీట్స్ పంచుకోవడము, లేదు జెండా ఎగరేసుకోవడము, లేదు పరేడ్ చూడము, లేదు అవార్డులు ఇచ్చుకోవడము, ఇంతేనా అంటే కాదు. మనమందరము కూడా ప్రతి ఒక్కళ్ళు పర్సనల్ రెస్పాన్సిబిలిటీతో నా యొక్క రాజ్యాంగాన్ని నేను సరిగ్గా తయారు చేసుకున్నట్లయితే భారత రాజ్యాంగం ఏదైతే ఉందో, భారత రాజ్యాంగం ఏదైతే చెప్పిందో దానిపైన నడుస్తూ దానికి కట్టుబడి నా జీవితాన్ని తయారు చేసుకుని నేను అలాంటి అన్ని గుణాలు ఉన్నటువంటి మానవుడిగా, వారే దేవతగా తయారు కాగలుగుతాను. కాబట్టి మీ అందరికీ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో పాటు మీ రాజ్యాంగాన్ని మీరు లిఖించేటువంటి శక్తి, అలాంటి యుక్తి పరంపిత పరమాత్మ నుండి పొందేటువంటి సంకల్పాన్ని దృఢంగా చేయాలని ఆశిస్తూ ఓం శాంతి.